ఆయనకు షాక్ కింద లెక్క 60 ఎకరాలు వాళ్ళ దగ్గర ఉంటుంది, లేదు మా దగ్గరే ఉందని అంటున్నారు కాబట్టి క్షేత్రస్థాయిలో అది పొసెషన్ అంటే పొజిషన్ ఎవరి చేతుల్లో ఉంది అన్నదాన్ని కనుక వాళ్ళు కొంచెం ఇంకో విధంగా చూపించగలిగితే అప్పుడు వాళ్ళ చేతుల్లో కూడా ఉండే అవకాశం ఉంది. ఏ తర్వాత ఇది ఇంకా సాగదీయబడుతుంది అనేది అయితే మనకు అర్థమవుతుంది. ఈ లోపల కాకాని గోవర్ధన్ రెడ్డికి మరిన్ని రోజులు రిమాండ్ ఇవ్వటం కూడా అక్కడ జరిగింది. ఇంకా ఇతర చోట్ల కూడా పెద్దగా మళ్ళీ ఇవన్నీ రిలీఫ్స్ వైసీపీ నేతలకు వచ్చిన ఏదైతే కనపడదు.
అవును.
కానీ నిన్న మనం చర్చించింది మాజీలు పోలీసుల మధ్యలో యుద్ధాలు అన్నది మటుకు భారీగా అది చర్చ నడిచింది. అంబటి రాంబాబు నిన్న మళ్ళీ ఇంకోసారి ఆ సిఐ లోకేష్ యొక్క డైరెక్ట్గా ఆయన యొక్క మద్దతుతోనే నా మీద కేసు పెట్టాడు అని ఒక పెద్ద అంబటి ఆరోపణ లేదా ఆగ్రహం లేదా అభాండం ఏదో ఒకటి అదొకటి ఆయన మాట్లాడారు. సో this is కేసుల పొజిషన్.
సరే సార్, టీటీడీలో అసలు ఏం జరుగుతుంది? ఇది కూడా చాలా మందిలో వస్తున్న చర్చ. చీఫ్ ఇన్స్పెక్టింగ్గా ఆఫీసర్గా సీనియర్ ఐఏఎస్ సాయి ప్రసాద్ నియామకం. టీటీడీ చరిత్రలో ఈ తరహా నియామకాలు పెద్దగా జరగవు, ఇది రెండోసారి.
అదే ప్రపంచాన్నంతా ఇన్స్పెక్ట్ చేసే ఏడు కొండల వాడి సన్నిధిలో ఏం జరుగుతుందో కనీసం ఏడు కొండల వాటికైనా వీళ్ళు తెలియజేస్తున్నారా అని అర్థం కావట్లేదు. కొత్త చైర్మన్గా నాయుడు గారు వచ్చిన తర్వాత అన్ని చక్కదిద్దుతారు, చాలా వేగంగా జరుగుతాయి అన్న ఇదంతా చాలా హడావుడి అయింది. కానీ నిజం చెప్పాలంటే కన్ఫ్యూజన్ వర్స్ట్ కన్ఫౌండెడ్ అంటాడు. అంటే పెనం మీద నుంచి పొయ్యిలోకి పడినట్టుగా టీటీడీ వ్యవహారాలు తయారయ్యాయి అనేది చాలా స్పష్టం. బొత్తిగా చైర్మన్కు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కు, ఈఓకు పడట్లేదు. ఈఓ శ్యామలరావు అంతకుముందు ఈయనకంటే ముందు అడిషనల్ ఈఓగా నియమించబడిన వెంకయ్య చౌదరి గారు, ఆయన అస్మదీయుడు, చాలా సన్నిహితుడు బాబు గారి కుటుంబానికి, తెలుగుదేశం నాయకత్వానికి.
శ్యామలరావు.
ఆయన అంతకుముందే కొంచెం సెటిల్ చేస్తున్న సమయంలో ఈయన వచ్చాడు. ఏ కారణమైనా వాళ్ళిద్దరికీ పడదు. సో ఈ మూడు స్తంభాల ఆటలో ఇప్పుడు అదనంగా నాలుగో స్తంభం ఒకటి అక్కడ ప్రవేశిస్తుంది, చీఫ్ ఇన్స్పెక్టింగ్ ఆఫీసర్. ఇది ఉరుములేని వానలాగా హఠాత్తుగా జరిగింది. ఈయన ఎందుకు నియమించారు, ఏ బాధ్యతలు నిర్వహిస్తారు అన్న విషయంలో తిరుపతి వర్గాలకు కానీ వీళ్ళకి కానీ ఏమాత్రం స్పష్టత లేదు. ఒకటైతే నిజం, వ్యవహారాలు సరిగ్గా లేవు, చంద్రబాబు నాయుడు అసంతృప్తిగా ఉన్నారని నేను గతంలో కూడా మీకు చెప్పాను. తనే స్వయంగా రెండుసార్లు తిరుపతి వెళ్ళి మీడియాతో మాట్లాడిన సందర్భం కూడా అక్కడ ఉంది.
అవును.
మీరు అన్నట్టు ఇది రెండోసారి. 2010లో ఒక అధికారిని నియమించారు అప్పుడున్న ప్రభుత్వం. అప్పుడు కూడా కిరణ్ కుమార్ రెడ్డి రోషే తెలీదు నాకు, గుర్తులేదు. కానీ అప్పుడు ఆయన ఏమేం చేస్తారన్నది స్పెసిఫిక్గా రాశారు.
ఇది చీఫ్ ఇన్స్పెక్టింగ్ ఆఫీసర్ ఏం పనులు చేస్తారనేది అప్పుడు నిర్దేశించారు. కానీ ఇప్పుడు అలా నిర్దేశించకుండా ఈయన పంపించారు. అంటే ఈయన ఒక విధంగా అక్కడ వ్యవహారాలు చక్కదిద్దడానికి, సమన్వయం చేయడానికి అసలు స్తంభించిపోయిందంట వర్మ. నేను ఉదయాన్నే ఎవరితోనో మాట్లాడాను, ఒక కీలకమైన వ్యక్తితో, కొండ మీద స్వామివారికి సేవ చేసే వ్యక్తే. అసలు ఎవరి మాట ఎవరు వినడం లేదండి, ఒక అస్తవ్యస్త పరిస్థితి నెలకొన్నది. కారణాలు ఏమైనా సరే ఇంకోవైపు నుంచి వైసీపీ వాళ్ళు అది ఎలాగో నడుస్తూ ఉంది. దీని అంతటితో ఈ అస్తవ్యస్త పరిస్థితిని చక్కదిద్దాలని భావించే బాబు గారే ఈయన్ని పంపిస్తున్నాడు అనేది వాళ్ళు చెప్తున్న మాట. మరి లేకపోతే ఇది ముందే రావాలి కదా వాళ్ళకు విపరీతమైన. ఇంకొకటి ఏంటంటే, ఇందాక మీడియా గురించి మాట్లాడాం కదా, తిరుపతిలో ఒక లోకల్ మీడియాలో రోజు ఈవో మీద ఆఫీసర్ల మీద విపరీతంగా స్టోరీస్, రోజు ఒక స్టోరీ పొద్దున్నే. ఇంకా వీళ్ళకేమో తిరుపతిలో కాదు, వీళ్ళకి స్థానికం ఎందుకు, ఇంకా పెద్ద స్థాయిలోనే ఉంది కదా, వీళ్ళేమో ఇంకో విధంగా స్టోరీస్. సో వెంకన్న ఈ రెండు మీడియాల మధ్యలో చిక్కుకుపోయి కొండ మీద ఏం జరుగుతుంది అని మారుతున్న పరిస్థితి. బహుశా చంద్రబాబు ప్రభుత్వం ఈయన అపాయింట్ చేశారు కాబట్టి ఈయన కొంచెం స్పష్టమైన ఇది ఇచ్చి సమన్వయానికి కొంచెం చక్కదిద్దడానికి ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే చాలా భారీ పుణ్యక్షేత్రం, అందరూ లక్షల కోట్ల మంది వచ్చే చోటు కాబట్టి అస్తవ్యస్త పరిస్థితి, అయోమయ అవస్థ, అచేతన అవస్థ ఎక్కువ రోజులు ఉండటం అనేది శ్రేయస్కరం కాదు.
అవును
మరి ఈయనకైనా కానీ నిర్దిష్టమైన విధి విధానాలు, అధికార పరిధులు నిర్దేశించి అక్కడ అన్ని సజావుగా జరిగేట్టుగా చూస్తే చాలా మంచిది. ఈ మధ్య మీరు చూస్తున్నారు కదా, క్యూలో జరిగినవి, నమస్కారాలు పెట్టినవి, డ్రెస్సింగులు, ఫోటో ఒకటి కాదండి, అనేక కారణాల వల్ల.
అవును
కాకపోతే ఇప్పుడు రెండు పార్టీలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు చేస్తే వాళ్ళని, వాళ్ళు చేస్తే వీళ్ళని తప్ప వాళ్ళకు వీళ్ళతో సంబంధం లేని మీలాంటి అశేష భక్త కోటి మటుకు చాలా కలత చెందుతున్న పరిస్థితి మటుకు ఉద్యోగులు కూడా, పై అధికారుల అధినేతల ఇలా ఉంటే ఉద్యోగ బృందాల సంగతి ఏమవుతుంది చెప్పండి, అది పరిస్థితి.
సార్.
ఇంకా ఈ సమయంలో నెయ్యి కేసు మళ్ళీ వచ్చింది. ఇది కూడా చెప్పాను టీటీడీ కాబట్టి. నిన్న సిబిఐ హైకోర్టుకు నివేదిక సమర్పించింది నెయ్యి మీద తను చేసిన పరిశోధన దర్యాప్తు గురించి. వాళ్ళు స్పష్టంగా చెప్పింది ఏంటంటే, భోలే బాబా అనే వాళ్ళు ఆ కంపెనీ ఇదంతా చేసింది. వాళ్ళు అసలు రైతుల దగ్గర పాలు సేకరించరు, నెయ్యి తయారు చేయరు. ఎంతసేపటికి కూడా పామాయిల్ కొన్ని కెమికల్స్ కలిపి నెయ్యి తయారు చేస్తారు. దీన్ని ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీ అనేటటువంటి పేర్లతో దాన్ని వాళ్ళు అక్కడ సరఫరా చేసే కార్యక్రమం అది చేశారు. కాబట్టి ఇది చాలా తీవ్రమైన అంశం. వీళ్లకు మీరు బెయిల్ ఇవ్వకండి, ఇప్పుడు జైల్లో ఉన్న, కస్టడీలో ఉన్న వాళ్ళు. కానీ సిబిఐ చాలా స్పష్టంగా కోర్టుకు సమర్పించింది. సరే, వైవి సుబ్బారెడ్డిని కూడా విచారించడానికి పిలుస్తారు, అది మొన్న మనం మాట్లాడాం కదా.
అవును
కాబట్టి అది కూడా వేగం పుంజుకుంటుంది. ఈ చీఫ్ ఇన్స్పెక్టింగ్ ఆఫీసర్ను పంపించడానికి అది కూడా ఒక కారణం కావచ్చు. అది కాస్త వేగంగా జరగడము, తాము కోరుకున్నటువంటి దిశలో కొంచెం అడుగులు పడటం జరగాలంటే కూడా ఇప్పుడు అస్తవ్యస్తంగా ఉంది అన్నది. ఏదైనా ఇది ఒక ముఖ్యమైన ఇన్పుట్ అప్డేట్. తర్వాత ఏం జరుగుతుంది లీగల్గా అనేది ఒకటి. కానీ యా,
సార్, మహిళల డ్రెస్పై మంత్రి కామెంట్స్. పొట్టి దుస్తులు వేసుకుంటూ ఒప్పుకోను, వాళ్ళంతా రాక్షసి శూర్పణఖలు. కైలాష్ విజయ్ కామెంట్స్.
వాళ్ళు శూర్పణఖలు అవునో కాదో కానీ ఈయన మటుకు రావణాసురుడు లాగా కనిపిస్తాడు నాకు.